హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ ఆంజనేయులు, HR Properties in Nellore. క్రొత్తగా మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఈరోజు నేను మీ ముందుకు ఒక క్రొత్త లేఅవుట్లో, ఒక NUDA అప్రూవ్డ్ లేఅవుట్లో చాలా తక్కువ బడ్జెట్లో అంకణం కేవలం 50,000, 50,000 లోపు ఉన్నటువంటి ఓపెన్ ప్లాట్స్ సేల్కి తీసుకొస్తున్నాను. ఈ ఓపెన్ ప్లాట్స్ మీకు రెసిడెన్షియల్గాను ఇన్వెస్ట్మెంట్కి రెండింటికి కూడా అనుకూలంగా ఉండే ప్లాట్స్. ఇక ఈ లేఅవుట్ గురించి కంప్లీట్గా మాట్లాడుకుందాం. ఈ లేఅవుట్ మెయిన్ రోడ్ ఫేసింగ్ కలిగి ఉంది. 100 ఫీట్ రోడ్కి, బీటీ రోడ్కి ఉంటుంది ఈ లేఅవుట్. స్ట్రైట్ రోడ్ కనెక్టివిటీ ఉంది లేఅవుట్ నుంచి, చాలా విశాలమైన రోడ్ కనెక్టివిటీ. ఇది నెల్లూరు సిటీ నుంచి సుమారు ఒక 12 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంది లేఅవుట్. వితిన్ 20 మినిట్స్లోనే మనం ఈ లేఅవుట్ దగ్గరికి అయితే రావచ్చు. 24 అవర్స్ ట్రాన్స్పోర్ట్ సర్వీస్ ఉంటుంది. ఎనీ టైం ఆటోలు, బస్సెస్ అయితే తిరుగుతూ ఉంటాయి. ఇది నెల్లూరు కార్పొరేషన్ లిమిట్ నుంచి వాకబుల్ డిస్టెన్స్ అని చెప్పవచ్చు, చాలా దగ్గరగా ఉంటుంది కార్పొరేషన్ లిమిట్ నుంచి. అదేవిధంగా ఈ లేఅవుట్ పరిసర ప్రాంతాల్లో చుట్టుప్రక్కల అన్నీ కూడా corporate hospitals, international schools, corporate schools, engineering colleges, junior colleges, degree colleges అన్నీ కూడా అందుబాటులో ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఇది అదేవిధంగా అన్నిటికీ జంక్షన్గా కూడా ఉంటుంది ఇది. ఇక్కడ నుంచి అన్నిటికీ అన్ని ప్రాంతాలు కూడా కనెక్టివిటీ ఉంది. చక్కగా ఉండేటువంటి లేఅవుట్ ఇది. ఇక అదేవిధంగా ఈ లేఅవుట్ పై భాగంలో ఒక అవుటర్ రింగ్ రోడ్ అయితే ప్రపోజల్ ఉంది. అవుటర్ రింగ్ రోడ్ కూడా ఫ్యూచర్లో వేస్తారు. అవుటర్ రింగ్ రోడ్కి చాలా దగ్గరగా అవుతుంది అప్పుడు. ఇక్కడ ల్యాండ్ వాల్యూ కూడా రోజు రోజుకి పెరుగుతూ ఉంది. ఈ చుట్టుప్రక్కల కూడా ఎక్కువగా డెవలప్మెంట్స్ అయితే ఉన్నాయి. తక్కువ బడ్జెట్లో చాలామంది మన యూట్యూబ్ ఛానల్ చూసిన వారు తక్కువ బడ్జెట్లో, అది కూడా NUDA అప్రూవ్డ్ ప్లాట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. అంకణం కేవలం 50,000, 50,000 లోపు అడుగుతూ ఉన్నారు. వారికి ఉపయోగపడతాయి అని చెప్పి నేను ఈ ప్లాట్స్ అయితే పోస్ట్ చేస్తూ ఉన్నాను. చూడండి, ఇక్కడ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతూ ఉన్నాయి. గెస్ట్ హౌస్ లాంటివి కన్స్ట్రక్ట్ చేసి ఇస్తారు మీకు. విదిన్ 45 ల్యాక్లో, 45 లక్షల లోపే మీకు గెస్ట్ హౌస్ లాంటిది మీకు స్థలము ప్లస్ కన్స్ట్రక్షన్ రెండు కూడా ఇస్తారు. ఈ మధ్యకాలంలో మనకి ఇటువంటి కల్చర్ అయితే డెవలప్ అవుతుంది. వీకెండ్లో ఫ్యామిలీతో వచ్చి ఫామ్ హౌస్, గెస్ట్ హౌస్ ఇలా అయితే రిలాక్స్ అవుతూ ఉన్నారు. అది ఇక చూస్తే లోపల అన్నీ కూడా 40 ఫీటు, 60 ఫీట్ రోడ్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి విత్ బీటీ రోడ్స్. చూడండి, కంప్లీట్గా 90% వరకు అయితే బీటీ రోడ్స్ అయితే వేశారు. ఇక కంప్లీట్గా ఎలక్ట్రిసిటీ ఫెసిలిటీ అయితే ఉంది. ఎలక్ట్రిక్ పోల్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. చూడండి, ట్రాన్స్ఫార్మర్స్ కూడా ఫిట్ చేశారు. ఎలక్ట్రిసిటీ అయితే రన్ అవుతూ ఉంది. అదేవిధంగా 2 బోర్వెల్స్ ఉన్నాయి. మంచి డ్రింకింగ్ వాటర్, తక్కువ లోతులోనే గుడ్ డ్రింకింగ్ వాటర్ అని చెప్పవచ్చు. తాగునీరు అయితే బాగుంటుంది. ట్రీస్, అదేవిధంగా ప్లాంటేషన్ అన్నీ కూడా ఉన్నాయి. ఓపెన్ డ్రైన్ సిస్టము, డ్రైనేజెస్ కూడా చూడవచ్చు, మీరు అబ్జర్వ్ చేయవచ్చు. ఇక ప్లాట్స్ చూద్దాం. ప్లాట్ సైజెస్ కూడా 30 అంకణాలు కలిగినటువంటి ప్లాట్స్ అయితే ఉన్నాయి. మీకు అన్ని ఫేసింగ్లు అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ ఇలా 4 ఫేసింగ్లు ఉన్నాయి. మీకు ఏ ఫేసింగ్ నచ్చినా తీసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఈ లేఅవుట్లో చాలా వరకు ప్లాట్స్ అయితే సేల్ అయిపోయాయి. కొన్ని ప్లాట్సే ఉన్నాయి, అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, చుట్టూ కూడా మంచి కాంపౌండ్ వాల్ ఉంది. ఎత్తైన compound wall, quality compound wall అయితే కనిపిస్తూ ఉంది. లేఅవుట్ అయితే చాలా ల్యాండ్స్కేప్డ్గా ఉంది. చక్కగా మీకు 100% వాస్తుకున్నటువంటి లేఅవుట్, ప్లాట్స్ కూడా 100% వాస్తుగా డిజైన్ చేశారు. టైటిల్ క్లియర్గా ఉన్నటువంటి లేఅవుట్, 100% టైటిల్ క్లియర్గా ఉంది. మంచి డాక్యుమెంటేషన్ కలిగినటువంటి లేఅవుట్, చక్కగా రిజిస్టర్ అవుతాయి ప్లాట్స్. అదేవిధంగా మీకు బ్యాంక్ లోన్ వస్తుంది. ఎనీ నేషనలైజ్డ్ బ్యాంక్లో మీరు లోన్ తెచ్చుకోవచ్చు. ఎస్బీఐ నుంచి మీరు ప్రైవేట్ బ్యాంక్ వరకు మీకు మినిమం 50% నుంచి 70% వరకు అయితే మీకు బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. చూడండి, NUDA అప్రూవ్డ్, అదేవిధంగా అన్ని పర్మిషన్స్ అయితే ఉన్నాయి. సెక్యూరిటీగా ఉంటాయి మీ ప్లాట్స్. అదేవిధంగా 24 అవర్స్ ఈ లేఅవుట్కి సెక్యూరిటీ అయితే ఉంది. వాచ్మెన్ దీనికైతే కాపలా ఉంటున్నారు. చక్కగా నీట్గా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్కి, ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కి, పిల్లల మ్యారేజెస్, అదేవిధంగా చదువులకి ఒక ప్లాట్ తీసుకోవాలి అంటే ప్లాట్స్ తీసుకుని పెట్టుకుంటే మీకు ఫ్యూచర్లో అయితే చాలా బాగా రేట్లు అయితే పెరుగుతాయి. అదేవిధంగా తక్కువ కాలంలోనే అప్రిషియేషన్ అయితే వస్తుంది. వితిన్ 2 ఇయర్స్లోనే మీకు ఇది 50,000 లోపునటువంటి ఈ ప్లాట్స్ సుమారు 1 లక్ష అయితే మీకు క్రాస్ అవుతుంది రేటు. చూడండి, మీరు చాలా వరకు మీరు ఇక్కడ ప్లాట్స్ కొనుక్కొని మీరు ఎక్కడున్నా వేరే ప్రాంతాల్లో ఉన్నా కానీ సెక్యూరిటీగా సేఫ్గా ఉంటాయి ప్లాట్స్. ఇటువంటి లేఅవుట్స్ అయితే మీరు ప్రిఫర్ చేయొచ్చు, మీకు అనుకూలంగా ఉంటాయి. అదేవిధంగా టైటిల్ క్లియర్గా, కనెక్టివిటీ మీరు రెసిడెన్షియల్ ఏరియాకి దగ్గరగా ఉంటుంది లేఅవుట్, ఇళ్ళకి ఆనుకుని ఉంటుంది. ప్రజెంట్ ఎవరైనా ఇల్లు కట్టుకోవాలి, ఉండాలి, సిటీలో మనం ప్రస్తుతం అయితే స్థలం కొనుక్కొని కట్టుకునే పరిస్థితి అయితే లేదు. ఇక్కడైతే మీరు రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకొని ఉండవచ్చు. అన్ని ఎమ్యూనిటీస్ ఉన్నాయి, కంప్లీట్గా ఎమ్యూనిటీస్ ఉన్నాయి. నేను దీంట్లో ఎటువంటి కమిషన్ లేదు, నేను డైరెక్ట్గా ఓనర్ కాంటాక్ట్ ఇస్తున్నాను. నో మీడియేషను, నో బ్రోకరేజ్. చూడండి, డైరెక్ట్గా మీరు అప్రోచ్ అవ్వండి. ఆయన డిస్ప్లేలో కనిపించే నెంబర్కి కాల్ చేయండి. నేను ఓనర్ నెంబర్ అయితే డిస్ప్లేలో వేస్తున్నాను. ఆయన కాల్ చేసి మీకు డౌట్స్ అంటే క్లారిఫై చేసుకోండి. ఆయనకి డైరెక్ట్ కాల్ చేయండి, ఆయన దగ్గర నెగోషియేట్ చేసి ప్లాట్స్ తీసుకోండి. ఆయన విషయాలు నేను మర్చిపోయిన చెప్పని విషయాలు ఉంటే ఆయనకే కాల్ చేసి మీరు క్లారిఫై చేసుకోండి. మంచి లేఅవుట్, మిస్ అవ్వద్దు. ఎందుకంటే NUDA అప్రూవ్డ్ ఆల్మోస్ట్ అన్నీ కూడా మనకి 50 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా లక్ష పైనే చెప్తూ ఉన్నారు. మనకి సిటీ కార్పొరేషన్ లిమిట్కి దగ్గరగా ఉన్న ప్రాంతం ఇది. 50,000 లోపు అంటే కళ్ళు మూసుకొని మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. చక్కటి ప్రాంతం, మంచి గ్రౌండ్ వాటరు, మంచి కనెక్టివిటీ. యూజ్ చేసుకోండి. మీ స్నేహితులకి, బంధువులకి, పరిచయస్తులకి వీడియో అయితే షేర్ చేయండి, వారికి ఉపయోగపడవచ్చు. మిస్ చేసుకోవద్దు. డిస్ప్లేలో కనిపించే నెంబర్కి కాల్ చేయండి. మన వీడియోస్ చూస్తే వారు లైక్స్ షేర్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం.